హలో అండి, అందరూ బాగున్నారా? ఏంటి వెరైటీగా ప్లేట్లో కలర్ఫుల్గా కనపడుతుంది అనుకుంటున్నారా? చికెన్ ఫ్రై అండి స్పెషల్గా. హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామా రండి. మరి స్పెషల్గా చేసుకుంటున్నామండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. శుభ్రంగా కడిగి చికెన్ పక్కన పెట్టుకొని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది క్రిస్పీ కోసం రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకొని కలుపుకుంటే ముక్క అనేది ఎర్రగా వేగేటప్పుడు మనకి క్రిస్పీ క్రిస్పీగా ఆ లేయర్ అనేది ఫామ్ అయ్యి మనకి చాలా బాగా వస్తుందండి. అట్లా పిండి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మరి పెరుగు కూడా వేసుకుంటే జ్యూసీగా ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు పెరుగు పెరుగు తీసుకోవాలి. రెండు స్పూన్లు పెరుగు వేసుకొని బాగా కలయబెట్టాలి, అదంతా కలిసేదాకా. తర్వాత ఒక నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయ అయితే పడుతుంది, ఫుల్ నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని అవి మొత్తం ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. చివరకు కొత్తిమీర వేసుకొని కలిపి మ్యాగ్నేషన్ చేసాం కదా, చికెన్ మ్యాగ్నేషన్ చేసి అదంతా ముక్కకు పట్టడానికి క్రిస్పీగా ఉండటానికి మనం దాంట్లో అయితే పక్కన పెట్టుకొని ఒక అరగంట తర్వాత కాగిన ఆయిల్లో వన్ బై వన్ ముక్కలు వేసుకుంటే మనకి ఐదు నిమిషాలు సిమ్లో వేగనిచ్చాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో వేగనిచ్చినట్లయితే మనకి క్రిస్పీగా జ్యూసీగా మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇంకెందుకు ఆలస్యం, మరి చూస్తే తినాలనిపిస్తుంది, నోటెమ్మటి నీళ్ళు వస్తున్నాయి కదా. చికెన్ ప్రియులకి చికెన్ ఫ్రై అంటే ఎంతో ఇష్టం. తినని వాళ్ళు కూడా ఇట్లా చేసి పెడితే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. మరి దాంట్లోకి కాంబినేషన్ స్పైసీ కోసం పచ్చిమిరపకాయలు బాగా నూనెలో వేగనిచ్చుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి చిటపటలాడించి అవి దాంట్లో కలుపుకోవాలి. ఈ కాంబినేషన్ చూస్తే చాలా కలర్ఫుల్గా తినాల తినాలి అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మనకు రెడీ అయిపోయింది, తిందాం రండి. మరి దాంట్లో కాంబినేషన్ ఉల్లిపాయ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర గార్నిష్ చేసుకున్నాం కదా. ఇంకా అట్లా తింటే మామూలుగా లేదండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఫ్రెషర్స్ కూడా ఈజీగా చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. మరి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇంట్రెస్ట్గా తింటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా మనం వాళ్ళకి స్పెషల్గా చేసి పెడితే చాలా బాగుంటుంది. స్పెషల్గా వాళ్ళని ఆహ్వానించినట్లు కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం ఈ